జై శ్రీమన్నారాయణ. మిత్రులందరికీ ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు దేవాలయంలో నామ సంకీర్తన ప్రారంభించి మళ్ళీ ఇక్కడ 8 గంటలకి మన మహిళా మండలి భవనంలో వేసవిలో చిన్నపిల్లలందరికీ కూడా చక్కటి ప్రజ్ఞా పాఠవాలు అందించడానికి గాను ఒక నెల రోజుల పాటు ఉండే విధంగా ప్రగతి ప్రజ్ఞ క్లాసెస్ ప్రారంభించాము. మరి వేదిక మీద స్వామికి దీపారాధన చేసి ప్రారంభం చేశామన్నమాట. నేను, లక్ష్మి, అనూష, శోభ, రజిత అందరం కూడా ఈ కార్యక్రమానికి నిలబడాలనుకుని ఏర్పాటు చేశాము. అయితే ఎక్కువ ఉపోద్ఘాతం నేను చెప్పను, వాళ్ళ మాటల్లోనే మీరు విందురుకొని. వచ్చిన పిల్లలందరూ పరిచయాలు, వాళ్ళు పరిచయం చేసుకోవటం, వాళ్ళకి మేము పరిచయం చేయటం, ఈరోజు వాళ్ళతోటి ప్రార్థన చేయించటం, ఆ తర్వాత కోలాటం క్లాస్ కూడా ప్రారంభించటం జరిగిందనమాట. వీళ్ళందరినీ మీ కామెంట్స్ ద్వారా ఎంకరేజ్ చేయండి. చూడండి.
జై శ్రీమన్నారాయణ. భగవత్ స్వరూపాలైన మీ అందరికీ, భగవద్బంధువులైన వీళ్ళందరికీ శుభోదయం. బాగుందా పలకటం అనేది? శుభోదయం అంటే ఈ ఉదయాన మీ అందరికీ చక్కటి యశస్సు కలగాలని కోరుకోవటం అన్నమాట. తర్వాత మనందరికీ కూడా చక్కటి ఇష్టమైన దైవం ఎవరంటే చాలామంది దైవాలు ఉంటారు, కాకుంటే కృష్ణుడు అంటే ఒక ప్రత్యేకమైనటువంటి ఇష్టం ఉంటుంది. ఎందుకు? బాలకృష్ణుని లీలలు అందరికి ఇష్టం కాబట్టి ప్రతి పిల్లల్ని వాళ్ళ అమ్మ నాన్న ఏమనుకుంటారు, అబ్బా బంగారు కొండ, బాలకృష్ణుడు, చిన్ని కృష్ణుడు, ముద్దుల కృష్ణుడు అని రకరకాలుగా పిలుచుకుంటారు కదా. అట్లాంటి కృష్ణయ్యని అక్కడ పెట్టుకున్నాం మనం. చక్కగా కృష్ణయ్యకి నమస్కారం చేసుకొని నమస్కారం చేయండి. మనం ఈరోజు ఈ ప్రజ్ఞ క్లాస్ ప్రారంభించుకుంటున్నాం. ప్రజ్ఞ అంటే సమ్మర్ క్లాసులని మీకు చెప్పాం, కానీ సమ్మర్ క్లాస్ని మనం తెలుగులో ప్రజ్ఞ క్లాసెస్ అంటాం అన్నమాట. సరేనా? అందుకని మీ అందరూ కూడా ఎంజాయ్ తోటి ఉండాలని. మరి సెలవులకు వచ్చిన పిల్లలు కూడా కాకుమాను అంటే ప్రతి సంవత్సరం కూడా కాకుమాను ఎక్కడుంది, మన అమ్మమ్మ వాళ్ళ ఊరు ఎక్కడుంది, మన అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఎక్కడుంది, మన అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నటువంటి మహిళా మండలి బిల్డింగ్ ఎక్కడుంది, అందులో జరిగేటటువంటి సమ్మర్ క్లాస్కి వెళ్ళాలి అనే ఆలోచన వచ్చేంత బాగా మనం జరుపుకుందాం. సరేనా? మీ అందరూ కూడా మీ ఫీలింగ్స్, మీ ఆలోచనలు చెప్పొచ్చు. చక్కగా మీరు మీ కార్యక్రమాలని అక్కడ మీ స్కూళ్ళల్లో చేసే వాటిని ఇక్కడ ప్రదర్శించవచ్చు. హ్యాపీగా గడుపుదాం ఒక నెల రోజుల పాటు. ఓకేనా? సరే. అయితే ముందుగా ఏంటంటే భగవద్బంధువులందరికీ కూడా ఈరోజు ఇక్కడ జరుగుతున్న ఈ కార్యక్రమం మీకు కాస్త చూసే వాళ్ళకి విచిత్రంగా ఉండొచ్చు, కానీ మన సనాతన భారతీయ సంప్రదాయం, మన హిందూ ధర్మం, పెద్దవాళ్ళం ఇప్పటి వరకు జరుగుతున్న పరిణామాలను చూస్తూ మన మార్గాన్ని మనం ఆచరిస్తున్నాం. కానీ మన పిల్లలకి మాత్రం దాదాపుగా మనం హిందువులు అంటే ఏంటి, హిందూ ధర్మం అంటే ఏంటి, మన దేవీ దేవతలు ఎవరు, వారికి మనం ఏ విధమైనటువంటి పూజా విధానాలు చేసుకోవాలి, లేదంటే తల్లిదండ్రులు మనం ఎలా గౌరవించాలి, చక్కగా చదువుకునేటప్పుడు గురువుల్ని ఎలా గౌరవించాలి, ఏ విధమైన నడక మనకుంటే మంచిది అనేది మనం ఏది కూడా అంటే స్కూళ్ళల్లో చెప్పటం లేదు వాస్తవంగా. అందుచేత కొద్దిగా ఈ సమ్మర్లో టైం కొంచెం ఒక 2 గంటలన్నా మీరు హ్యాపీగా గడపడానికి, ఇవన్నీ సింపుల్గా తెలుసుకోవటానికి బాగుంటుంది అనే ఉద్దేశంతో మనం ఇక్కడ ఏర్పాటు చేసాం, అంతే. వేరే ప్రత్యేకమైన రీజను కారణం ఏమీ లేదనమాట. అయితే వీళ్ళందరూ కూడా ఈ చిన్నపిల్లల పేరెంట్లే కాబట్టి చక్కగా ఆ పిల్లల్ని తీసుకొని ఇప్పుడు 12 సంవత్సరాలు, 14 సంవత్సరాలు, 10 సంవత్సరాలు అట్లా ఉన్న పిల్లలు వస్తారు కాబట్టి ఈరోజు ప్రారంభం కాబట్టి కొద్దిమంది వస్తారు. రేపటి నుంచి అయితే చక్కగా చాలామంది మీ ఫ్రెండ్స్ అందరిని కూడా పిలుచుకొచ్చుకోండి, ఎంజాయ్ చేసి ఆడుకొని వెళ్ళేలాగా అనమాట. ప్రత్యేకంగా క్లాస్ బోర్డును పిల్లలు కనపడేటట్టు తీసేవారు ఇక్కడ దాకా దీన్ని యాడ్ చేస్తాను నేను. అప్పుడు పిల్లల్ని ముందుగా అసలు మా టీం లీడర్ డాలీ అనమాట. ఏమని చూసే ఏం ఫ్రెండ్స్ ఐదారుగురు మా గొంతులో మా ఇంటి ముందు ఆడుకుంటుంటే ఏందమ్మాయి పెట్టుకుందామని అడిగి ఓకే అన్న తర్వాత ఇంకప్పుడు అందరికి చెప్పేసామన్నమాట. ఇన్స్పిరేషన్ అనమాట. అందుకని పరిచయం చేసుకోండి డాలీ, అందరూ పిల్లలందరూ చక్కగా అట్లా పరిచయం చేసుకోండి. స్కూళ్ళల్లో అందరూ మాట్లాడేవాళ్ళే, ఏం భయపడద్దు.
అందరికీ నమస్కారం. నా పేరు కార్తిక. నేను 9th class చదువుతున్నాను. హైదరాబాద్లో ఉన్న విజ్ఞాన్ స్కూల్లో చదువుతున్నాను. అండ్ నేను చాలా సంతోషంగా ఉన్నాను, ఎందుకంటే సమ్మర్లో మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చిన తర్వాత satyavathi అని చెప్పారు ప్రగతి ప్రజ్ఞ స్కూల్ పెడదామని. అండ్
కొంచెం దూరంగా పెట్టుకో, స్పష్టత లేదు మాట. ఆహా, ఏమొద్దు, నేను కట్ చేసేస్తాను, నో ప్రాబ్లం అసలు.
సో మా ఫ్రెండ్స్ అందరిని తీసుకొని వచ్చాను. Thank you.
చెప్పు. నమస్తే, నా పేరు.
నమస్తే, నా పేరు నిత్య.
నమస్తే అమ్మా. రాణి టీచర్ గారు నమస్తే చెప్పండి. వద్దులేదా, ఇక్కడైతే ఇవన్నీ కనిపిస్తాయి, బాగుంటుంది. చెప్పు చెప్పు.
My name is Mokshita.
వినపడదు.
My name is Mokshita. I am studying 5th grade. I am studying in Hyderabad. My school name is Pragati.
అవునా, మన పేరేగా, మన ప్రగతి పేరేగా. ప్రగతికి జయను.
Pragati Gijay.
Very good. సరే, దాన్ని కూడా మనం మీ స్కూల్కి చేయగొట్టాము, ఇక్కడ దీనికి చేయగొట్టాము అనమాట.
అందరికీ నమస్కారం. నా పేరు లహరి.
అయిపో.
10th అయిపోయింది, ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను.
Very good. Next next వచ్చేయండి.
next రారా రే.
నా పేరు నిఖిల్. నేను ఫస్ట్ నేను స్కేటింగ్ క్లాసెస్కి వెళ్తే ఇది.
తర్వాత ఇప్పుడు కొత్తగా స్విమ్మింగ్ క్లాసెస్కి వెళ్తున్నాం. ఇప్పుడు ఇక్కడికి వచ్చాం
ఇక్కడికి వచ్చావు. ఎప్పుడు వచ్చావు ఇక్కడికి?
ఈరోజే.
ఈరోజేనా?
ఏం నేర్చుకుంటావు ఇంట్రెస్ట్గా?
అసలు నీ పేరు చెప్పావా?
హలో,
అవునా?
నా పేరు కావ్యశ్రీ. నేను సిక్స్త్ చదవడం అయిపోయింది. ఆక్స్ఫర్డ్ హై స్కూల్ పర్చూరులో నేను చదువుతున్నాను.
పర్చూరులోనా? అవునా, వెరీ గుడ్.
డ్యాన్స్ క్లాస్ అని పెడదాం.
దగ్గరికి రా, దగ్గరికి రా. చెప్పు.
My name is Manasa. నా పేరు. నేను ఇప్పుడు హై స్కూల్లో సెవెంత్ అయిపోయి ఎయిత్కి వెళ్తున్నాను. నేను ఇక్కడికి నేర్చుకోవడానికి, కోలాటం నేర్చుకోవడానికి వచ్చాను.
నా పేరు Bobby Okshita. I'm studying sixth అయిపోయింది, సెవెంత్కి వెళ్తున్నాను.
అమ్మాయి సౌండ్ కొంచెం పెట్టాలి, సౌండ్ రావట్లా.
మన స్కూల్ వాళ్ళు ఇంకెవరున్నారు మీ ఇళ్ళ దగ్గర? మాట్లాడదాం.
నా పేరు Nagadhanasri. I'm studying sixth out of seventh.
ఎక్కడ చదువుతున్నామ్మా?
ZPH high school.
అడు అడు చెప్పు.
ZPH high స్కూల్లో నేను చదువుకుంటున్నాను.
మన వాళ్ళు ఇక్కడే ఉన్నారా?
కాకుమానా? ఓ next.
Hi friends, my name is Nagalakshmi. I am studying
పంపిస్తారా?
అడు చూడు, అడు చూడు. అసలు ఇవాళ ఏది Correct కాలేదుగా మనం
fourth class.
మామూలు మార్నింగ్
అనుకున్నాము అదే ఎందుకు కానీ.
Fourth class.
8 to 10:30.
Name is Mokshagna. My school name is Indian Times English Medium School. I am studying fifth class.
అందరికీ నమస్కారం. నా పేరు రజిత, మాది కాకుమానే. నేను చిన్నప్పుడు సత్యవతమ్మమ్మ వాళ్ళు నేర్పిస్తుంటే కోలాటం వెళ్ళాను. అయితే ఇప్పుడు ఈరోజు ప్రజ్ఞా క్లాసెస్ ఈ 1 మంత్ దాంట్లో పిల్లలకి నేర్పించడానికి నేను వచ్చాను. చాలా ఆనందంగా ఉంది. నాకు ఇచ్చిన ఈ బాధ్యతని నేను తప్పకుండా మంచిగా విజయవంతం చేస్తానని మాటిస్తున్నాను.
Very good, very good, very good. Clap.
Rashmika అండి, 6th class చదువుతుంది. కోలాటము అలాగే నేర్పిస్తారని చెప్పి ఇక్కడ పంపిస్తున్నాను.
Okay, అయిపోయారు. చక్కగా అందరూ ఎవరికి వాళ్ళు పరిచయం చేసుకున్నారు, ఏం చదువుతున్నారో చెప్పారు, ఎక్కడ చదువుతున్నారో చెప్పారు. కాబట్టి మనం చిన్ని మా పరిచయాలు కూడా కావాలి కదా, అందుకని మేము కూడా చేసుకుంటాం. ముందు మీరు, తర్వాత మేము అనమాట. నా పేరు సత్యవతమ్మ. మనండి అందరూ ఒకటే ఏకగ్రీవంగా ఓకే అయిపోద్ది. సత్యవతమ్మ ప్రగతి మహిళా మండలి ఉంది కదా, ఇక్కడ పైన ఉంది కదా, హరికీర్తనం అని ఉంది కదా, వాటన్నిటికీ ప్రెసిడెంట్ అనమాట. అది వెనక్కి తిరిగి చూడండి ఒకసారి, కాకుమాను సమగ్ర అభివృద్ధి సంస్థ అని ఉంది కదా బోర్డు, దానికి కూడా మేము కోఆర్డినేటర్లుగా ఉన్నాం అనమాట. ఇకపోతే అతి ముఖ్యమైనటువంటి పరిచయం ఇంకొకరు అనమాట. ఈవిడ తెలుసా మీకు ఎవరికన్నా? కాకుమానులో వాళ్ళందరికీ తెలుసు, కాకుమాను కాని వాళ్ళకి తెలియదు కాబట్టి జవహర్ రాణి గారు హై స్కూల్లో సైన్స్ టీచర్ గారు అనమాట. The best teacher, national award winner.
అంత తక్కువ కాదనమాట. కిడ్స్ ట్రస్ట్కి కోఆర్డినేటర్ కూడాను. అలాగే మీ అందరికీ ముందు మంచి చక్కటి మాటలు చెప్పేటటువంటి ఒక మీతో పాటు మేము కూడా ఆడుకోవటానికే కలుస్తున్నాం. వాస్తవంగా అయితే మేమేం పెద్ద టీచర్లు, మీరు పిల్లలని అసలు ఫీల్ అవనే వద్దు. కాకపోతే ఏ క్లాస్ అప్పుడు ఆ క్లాసే ఓ పావు గంట జస్ట్ అంతే.
1, 2, 3. నడుము ఊపాలి. 1, 2, 3. నెక్స్ట్ స్టెప్కి వెళ్దామా? 1, 2, 1, 2, 1, 2. Super. 1, 2, 1, 2. ఎంత బెండ్ అయిపోయింది. 1, 2, 1.
మా వాడు తీయడానికి కష్టపడ్డాను.